నాలుగో రోజు పూర్తయిపోయింది. తరువాయి భాగం మళ్ళీ రేపు ఉదయం ఐదో రోజు ఐదో రోజు ధాన్యాన్ని మన ఇంటికి చేర్చడం జరుగుతూ ఉంది. మనం ముందుగా చెప్పుకున్న విధంగానే ఉగాది శ్రీ విశ్వ బాబాయ్ విశ్వవసునామ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరం వస్తూ ఉంది. వస్తూ వస్తూ మనకి కొత్త ధాన్యాన్ని తీసుకొని వస్తుంది. అంటే ప్రతి సంవత్సరం చైత్రమాస శుద్ధ పాడ్యమి నాడు మార్చి నెలలో కానీ ఏప్రిల్ నెలలో కానీ ఉగాది రావడం జరుగుతూ ఉంది. వస్తూ వస్తూ వసంత ఋతువు తెస్తుంది అది. దాంతోపాటుగా పాత ఒడ్లకు స్వస్తి చెప్పి నూతన ఒడ్లకు స్వాగతం పలకతా జరుగుతూ ఉంది. ఇంకా రేపు ఐదో రోజు, రేపుటితో మొత్తం పరిసమాప్తం అయిపోద్ది, ఇంకేం ఉండదు ఇక్కడ. ఇంతటితో రేపుటితో క్లోజ్ అయిపోద్ది. ఈ విధంగా ధాన్యాన్ని మనం ఇంటికి చేర్చుకోవడం జరుగుతూ ఉంది. ఆనందంగా సంతోషంగా పండగ ఉగాది పండగ జరుపుకొని శ్రీరామనవమి ఏప్రిల్ ఆరు జరుపుకొని, ఏప్రిల్కి ఏముండవు, అన్ని ఊరికోతలు కోయడం జరుగుతుంది. K N M one two three six eight, N L R three six four eight. April నెలాఖరులో మళ్ళీ ఖరీఫ్ సీజన్ మొదలు పెడతాం. Okay, thank you.